ఆశలతో పారితోషికం లేని పనులను చేయించకూడదని, బీసీజీ సర్వేను కూడా రద్దు చేయాలని, పెండింగ్లో ఉన్న సర్వేలను బిల్లులను వెంటనే చెల్లించాలని సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నముల్ల కిరణ్ డిమాండ్ చేశారు. ఆశా యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా వైద్య శాఖ అధికారిగా కార్యాలయం ఎదుట మంగళవారం ధర్నా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశాల సమస్యలను పరిష్కరించడంలో విఫలమయ్యాయని అన్నారు. కనీస వేతనాలు చెల్లించడం లేదని, తమకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. అరాకొర పారితోషికాలతో చేతులు దులుపుకుంటున్నారని అన్నారు. ప్రభుత్వాల ఈ ద్వంద్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఇప్పటికే అనేక పనులు సర్వేలతో ఆశలు సతమతమవుతుంటే అది చాలదన్నట్లుగా బీసీజీ సర్వే పేరుతో మరింత పనిభారాన్ని మోపేందుకు ప్రభుత్వ రంగం సిద్ధం చేసిందని అన్నారు. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించని నేపథ్యంలో జరగబోయే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఆశాల సమస్యలను గుర్తించి పరిష్కరించడంలో దారుణంగా విఫలమవుతా ఉన్నాయి. ఆశాలకు కనీస వేతనాలు చెల్లించకుండా, పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్, ఇన్సూరెన్స్ లాంటి సౌకర్యాలు కల్పించకుండా ఈరోజు ఆశాలతో ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూనే మరోవైపు అదనపు సర్వేలను ఆశాల తలపైన భారాలు మోపే విధంగా తీసుకొచ్చి పెడతా ఉన్నారు. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో బీసీజీ సర్వేలను తీసుకొచ్చి ఆశాలు సర్వేలు చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో ఆశాలతో చేయించుకున్న లెప్రసీ ఇతర సర్వేల బిల్లులే ఇప్పటి వరకు ఆశాల ఖాతాలో జమ చేయలేదు. పైగా ఈ సర్వేకు పారితోషికం లేదు. ఈ సర్వేను కూడా ఈరోజు ఆశాలే చేయాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాలు ఆశాలపైన భారం మోపుతా ఉన్నాయి. ఈ బీసీజీ సర్వేను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరోవైపు పెండింగ్లో ఉన్న యూనిఫామ్ బిల్లులను, రిజిస్టర్ల బిల్లులను వెంటనే ప్రభుత్వం ఖాతాలో జమ చేయాలి. మరో ఆశాలకు నాణ్యమైన యూనిఫామ్లను, రిజిస్టర్లను ప్రభుత్వమే అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యలను పరిష్కరించని ఎడల, బీసీజీ సర్వేను రద్దు చేయని ఎడల అవసరమైతే రానున్న